మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క శుభనామములో మీ అందరికీ కూడా శుభాలు, వందనాలండి. ఈ దినం పరిశుద్ధ గ్రంథం నుండి దేవుని యొక్క వాక్య భాగముగా రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పదకొండవ వచనాన్ని చదువుకుందాం. అటువలే మీరును పాపం విషయమై మృతులుగాను దేవుని విషయమై క్రీస్తు యేసునందు సజీవులుగాను మీరే ఎంచుకొనుడి. రోమీయులకు రాసిన పత్రికలో ఒక మాట అంటున్నాడు, reckon dead in deeds sin అన్నాడు. పాపం విషయంలో మీరు చచ్చిన వారుగాను మృతులుగాను చచ్చినోళ్ళుగా, దేవుని విషయంలో to to live in live on God, క్రీస్తు యేసునందు సజీవులుగాను ఎంచుకోండి. ఈవేళ మన వర్తమానం ఏంటంటే dead in deeds sin, live on God. పాపం విషయంలో చచ్చినోళ్ళుగాను యేసుక్రీస్తు విషయంలో బ్రతికినోళ్ళుగాను ఎంచుకోండి. పాపం విషయంలో మృతులుగాను దేవుని విషయంలో క్రీస్తు యేసునందు సజీవులుగాను ఎంచుకోండి. అలాగే ఎంచండి. రికాయిన్ అంటే లెక్కలకు సంబంధించింది, ఎంచుకోవడం ఇలా లెక్క అనమాట. ఈవేళ మీరు ఒక విషయంలో చచ్చినోళ్ళు సుమి, చచ్చిన వారు ఎంచుకోవాలి. దేంట్లోని? పాపం చేయడం విషయంలో మనం ఏమైపోయాం? చనిపోయాం, చచ్చినోళ్ళుగా ఉంటాం. పాపం వచ్చేటడికి చచ్చినోళ్ళుగా ఉంటాం. మంచి పనులు చేయడానికి యేసు ప్రభు విషయంలోకి వచ్చేటప్పటికి బ్రతికినోళ్ళుగా ఉంటాం. యేసు ప్రభు వారి జీవితం వచ్చేటప్పటికి మనం జీవించిన వారుగా ఉంటాం. ఈ ఆరో అధ్యాయం అంతా కూడా అదే చెప్తున్నాడు ఆయన. ఆరో అధ్యాయం రెండో వచనంలో పాపం విషయమై చనిపోయిన మనము ఇక మీదట ఎలాగు దానిలో జీవించుదుము.
ఎప్పుడైతే మీరు బాప్తిసం పొందారో, బాప్తిసం ఇలా వెనక్కి ఇచ్చినప్పుడు యేసు ప్రభుతో కూడా చనిపోయారు. యేసు ప్రభు ఎందుకు చనిపోయారు సిలువలో? మన పాపముల కొరకు. అలాగే మనం కూడా బాప్తిసం ఇచ్చేటప్పుడే మన పాపాల కొరకు చనిపోయి మళ్ళా లేచాడు యేసు ప్రభువారు. ప్రభు కొరకు బ్రతికాడు. ఆయన నీతి విషయంలో, పునరుత్థాన విషయంలో ఆయన సజీవుడయ్యాడు. మంచి పనులు నీతిగా బ్ర దేవుడి విషయంలో మనం బ్రతికినోళ్ళు, పాపం వచ్చేటప్పటికి చచ్చినోళ్ళలాగా ఉండాలట. అది మన వర్తమానం. రెండు విషయాలు ఇక్కడ కనబడతాయి. Number one, consider in dead in indeed sin అంటాడు. పాపం విషయంలో మీరు చచ్చినోళ్ళుగా ఉండండి. కొద్ది నిమిషాల్లో మీరు ప్రభు బల్ల దగ్గరికి వస్తారు. పాపం వచ్చేటప్పటికి మనం మృతులమే. ఎందుకంటే దేవుడు మనల్ని ఎక్కడి నుంచి లేపాడు? మన అపరాధముల చేత. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయంలో మన అపరాధముల చేత, మన పాపముల చేత మనం చచ్చిన వారమై ఉండగా రైజ్. ఎక్కడి నుంచి లేపాడు మనల్ని? పాపాల్లో చచ్చిపోయిన మనల్ని, పాపంలో కూరుకుపోయిన మనల్ని, అపరాధాలు చేత చచ్చిన మనల్ని. నాలుగవ వచనంలో, ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం నాలుగవ వచనంలో, ఆ
అయినను దేవుడు కరుణా సంపన్నుడై ఉండి
కరుణా సంపన్నుడై ఉండి
మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండి
చచ్చిన వారమై ఉన్నప్పుడు సహితము మన ఎడల ఆ
సైతము మన యెడల చూపిన తన మహాప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను.
క్రీస్తుతో కూడా రైజ్, యేసు ప్రభుతో కూడా లేపాడు. ఎందుకని? ఆయన కొరకు జీవిస్తామని. దేవునికి స్తోత్రం. మనల్ని పాపాల్లోంచి లేపాడు దేవుడు. ఎక్కడి నుంచి లేపాడండి? పాపాల చేత, అపరాధాల చేత, తప్పుడు పనుల చేత, మూర్ఖం చేత, తిరిగిపోతనం చేత, పచ్చి అడ్డగాడిదలాగా తిరుగుతున్నప్పుడు తీసుకొచ్చి మంచోళ్ళుగా చర్చిలో కూర్చోబెట్టాడు, లేపాడు. రైజ్, క్రీస్తుతో కూడా బ్రతికించాడు. ఎందుకని? క్రీస్తు ప్రభు బిడ్డలుగా ఉంటామని, క్రీస్తు కొరకు జీవిస్తామని. అదే ఆరో వచనంలో క్రీస్తు యేసునందు ఆయన మనకి చేసిన ఉపకారం ద్వారా అత్యధికమైన కృప ఐశ్వర్యం రాబో యుగంలో కనుపరిచిన నిమిత్తము క్రీస్తు మనల్ని ఆయనతో కూడా లేపాడు. ఆయనతో కూడా లేపి రైజ్ రైజ్ అంటాడు. ఎందుకనంటే దేవునితో కూడా మనం ఉండాలని, ఆయనతో కూడా కూర్చోవాలని, ఆయనతో కూడా నివసించాలని. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు నేను ఎందుకు ఈ విషయం జ్ఞాపకం చేశానంటే, ఒకసారి పాపంలో నుంచి దేవుడు మనల్ని లేపాడు.
ఆ ఆ చచ్చిపోయిన స్థితిలో నుంచి, అపరాధాల చేత దుర్మార్గాల చేత చచ్చిపోయిన స్థితిలో లేపి మనల్ని పరిశుద్ధులుగా చేశాడు. లేపి మనల్ని నీతిమంతులుగా చేశాడు. ఇప్పుడు మీరు పాపం వచ్చేటప్పటికి మీరు ఎలా ఉండాలి చెప్పండి? చచ్చినోళ్ళలాగా ఉండాలి. పాపం పాపం మీ ముందుకు వస్తే మీరు ఎలా ఉండాలమ్మా? పాపం విషయంలో మిమ్మల్ని మీరు మృతులుగా ఎంచుకోండి. పాపస్థితి వచ్చేటప్పటికి మిమ్మల్ని మీరు ఎలా ఎంచుకోవాలో మృతులుగా ఎంచుకోండి, మృతులుగా ఎంచుకోండి. దేవుడు అదే చెప్తున్నాడు. ప్రభునందు ప్రియులారా, మన పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట, రెండు మూడు విషయాలు మీకు చెప్తాను. ఆది కాండము ఇరవయో అధ్యాయము నాలుగో వచనం చూడండి. ఆది కాండము ఇరవయో అధ్యాయం నాలుగో వచనం.
అయితే అబీమెలెకు
అయితే అబీమెలెకు
ఆమెతో పోలేదు గనుక
ఆమెతో పోలేదు గనుక అతడు, ప్రభువా,
అతడు, ప్రభువా, నీ నీతిగల జనమును హతము చేయుదువా?
ఎన్నో వచనం చదువుతున్నామా? మూడో వచనం చదువు. అయితే మూడో వచనం, అయినను
అయినను రాత్రివేళ దేవుని స్వప్నమందు
రాత్రివేళ దేవుని స్వప్నమందు
అబీమెలెకు నొద్దకొచ్చి,
అబీమెలెకు నొద్దకొచ్చి,
నీవు నీ ఇంట చేర్చుకొనిన స్త్రీ
నీవు నీ ఇంట్లో చేర్చుకున్న స్త్రీ ఒకని పురుషునికి భార్య గనుక ఆమె నిమిత్తము నీవు చచ్చినోడు సుమా, నువ్వు చచ్చినోడు సుమి.
ఒక పురుషునికి భార్య, ఆమె నిమిత్తము చచ్చిన వాడు చెప్పెను.
అమ్మా, అబ్రహాము గారి భార్య అయినటువంటి శారమ్మ గారిని ఆ దేశపు రాజు ఊళ్ళోకి వచ్చింది. నైంటీస్లో బ్యూటీగా ఉంది ఈవిడ, చాలా అందంగా ఉంది ఈవిడ. డెబ్బై ఐదు దాటాక అందంగా కనబడుతుంది ఆవిడ. ఊరోళ్ళు అందరూ అన్నారు, మన ఊర్లోకి ఒక ఆవిడ వచ్చిందండి బాబు, అస్సలు చూడలేకపోతున్నాం, అంత అందంగా ఉందన్నాడు. సరే అయితే ఇంకా ఉంది తీసుకొచ్చేయండి అన్నాడు. తీసుకొచ్చామంటే మేడగదిలో పెట్టారు, గెస్ట్ రూమ్లో పెట్టారు ఆవిడని. ఆ రాత్రి అతనికి దర్శనంలో కనిపించాడు దేవుడు. ఏయ్ అబీమెలెక్, నీవు ఇంట్లో చేర్చుకున్న ఒక స్త్రీ ఒక పురుషునికి భార్య, ఒక సేవకుడు భార్య, అబ్రహాం భార్య ఆవిడ శారమ్మ. ఆవిడ విషయంలో నువ్వు చచ్చినోడు సుమి, ఆవిడ మీద చెయ్యడానికి నువ్వు చచ్చినోడివే. ఏ మాత్రం చెయ్యి పడిందా మొత్తం స్మాష్ అయిపోతారు మీరు. చూడండి అక్కడ ఏం చెప్పాడు దేవుడు, లేపేస్తాడు దేవుడు. తెల్లారేటడికి ఒక్కడు కూడా ఉండడు. ఆవిడ ముట్టుకోవడానికి, పాపం చేయడానికి వల్ల కాదు. ఆ పాపం విషయంలో నువ్వు చచ్చినోడు సుమి. ప్రభా నాకు తెలియదు కదా ప్రభా, ఒక పురుషుని భార్య చెల్లి అంటే తీసుకొచ్చాను నేను, నాకేం తెలుసయ్యా. జాగ్రత్త, పాపం వచ్చేటడికి మనం ఎలా ఉండాలంటమ్మా? చచ్చినవాడు సుమి అంటాడు. పరస్త్రీని ముట్టుకోవడంలో నువ్వు చచ్చినాడు, పరస్త్రీ మీద కొన్నేయడానికి నువ్వు చచ్చినదాను, పరపురుషుని మీద మాట్లాడడానికి ఎగతోలం ఎలకోలం చేయడానికి ఎగతాళి చేయడం నువ్వు చచ్చినాడు.
మోహపు చూపు చూడడం విషయంలో చచ్చిన దానివే, చచ్చినట్టుగా ఉండాలట. అనగలవా? పాపం విషయంలో మిమ్మల్ని మీరు మృతులుగా ఎంచుకోండి. ప్రభా నేను నాకేం తెలియదు కదా అని అంటే నువ్వు నిర్దోషివే, నువ్వు మంచోడివే, అందుకే నీ మీద ఏం చేయట్లేదు నేను అన్నాడు దేవుడు. నువ్వు ప్రార్థన చేయించుకో, ఇంకా అతని చేత ప్రార్థన చేయించుకో, నువ్వు ఆశీర్వదించబడతావు. అతని ప్రవక్త సుమా. ఆ స్త్రీ ఒక పురుషునికి నీ ఇంట చేర్చుకున్న స్త్రీ ఎవరు అనుకున్నావు నువ్వు? ఒక స్త్రీ, ఆమె నిమిత్తం చచ్చినవాడు సుమా. అబీమెలెకు ఆమెతో పోలేదు గనుక ప్రభు నీతిగల జనాతం చేయదన్నప్పుడు నా చెల్లెలని అతడు చెప్పలేదా? ఈ పని నేను యథార్థంతో చేశాను, నాకు తెలియజేశాను కాబట్టి నువ్వు జాగ్రత్తగా లేకపోతే డేంజర్. అందుకే నేను నిన్ను ముట్టనీయలేదయ్యా. పాపము చేయకుండా నేను నిన్ను అడ్డగించింది ఆరో వచనంలో. అందుకే నీ యథార్థ హృదయాన్ని ఎరుగుదును గనుక పాపము చేయకుండా నిన్ను అడ్డగించితేనే. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెల్లించండి. ఇంకా వచ్చి నాలుగు రోజులైంది మేడలో పెట్టి, కానీ ఆయన పోలా, ఖాళీ లేదు, వెళ్ళడం లేదు. దేవుడు రాత్రి కల్లో మాట్లాడేశాడు, వెళ్ళడానికి లేదు. జాగ్రత్త ఆవిడ పాస్టమ్మ గారు, జాగ్రత్త. ఆమె ఇంకో స్త్రీకి, ఒక ఇంకో పురుషుడికి భార్య, జాగ్రత్త. కన్ను మిన్ను లేకుండా తిరుగుతున్నామో చచ్చినాడు. సో అలాగున్నాడు కాబట్టి దేవుడు చెప్తున్నాడు, అతడు ప్రవక్త నీ కొరకు ప్రార్థన చేస్తాడు, అప్పుడు నువ్వు బ్రతుకుతావు. నీవు నువ్వు అతనికి నీవు ఆమెను అతనికి అప్పగించకపోతే తెల్లారేటడికి చచ్చిపోతావు. చూడండి అక్కడ అదే రాశాడు ఆరో వచనం ఏడో వచనం, నీవు తన భార్యను తనకు పొద్దునకి అప్పగించేయాలి, లేకపోతే నువ్వు చచ్చిపోతావు, జాగ్రత్త. అయ్యి బాబు దేవా తెలియజేశాను బాబు. ఆయన వెళ్ళిపోయి ఏం చేశాడంటే వెయ్యి రూపాయలు ఇచ్చేసాడు ఆవిడికి, వెయ్యి రూపాయలు. పదహారు వచనంలో శారమ్మ గారిని తెచ్చిన పాపానికి, అనవసరంగా నా ఇంట్లో తెచ్చుకున్న పాపానికి వెయ్యి రూపాయలు నష్టపరిహారం. అపరాధ రుసుము ఎంతండి? ఎప్పుడు? క్రీస్తు పూర్వం ఐదు వేల సంవత్సరాల క్రితం జరిగిన సంఘటన ఇది. అప్పుడు వెయ్యి రూపాయలు అంటే ఇప్పటికి వెయ్యి కోట్లు అయి ఉంటుంది. అంత పరిహారం ఇచ్చాడు ఆయన. సారీ సార్, నాకు తెలియదు, మీరు ఇలా చెప్పారు కాబట్టి నేను తప్పు చేశాను, నన్ను నన్ను క్షమించండి, నా కొరకు ప్రార్థన చేయండి. నీ పాపము నుండి, నీ పాపం విషయంలో నువ్వు చచ్చిన వాడిగా ఉండాలా? మనల్ని మనం దేని విషయంలో వచ్చి చచ్చిన వాళ్ళకి ఎంచుకోవాలటండి? మనం పాపం చేయడం విషయంకి వస్తే నేను నేను దెబ్బలాట విషయంలో వస్తే నేను చచ్చినోడినే. ఉమ్మేతానికి వస్తే నేను ఏమి ఏంటి అలాగ బొత్తిగా అలాగా ఏమి ఎరగనట్టు నోట్లో మాట కూడా లేనట్టు ఉన్నా అంతే, నేను మాట్లాడను చచ్చినట్టుగా నోరు మూసుకుని ఉంటాను. ఏ పాపమైనది మనము చచ్చిన వారికి ఎంచుకోమంటున్నాడు దేవుడు, మిమ్మల్ని మీరే. ఇంకొక ఇంకొక మాట కూడా చెప్పి నేను ముందుకు వెళ్ళిపోతాను. ఆ మొదటి సమూయేలు గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం చూడండి.
ఇశ్రాయేలీయుల రాజు
ఇజ్రాయేలీల రాజు
ఎవని పట్టుకొని వచ్చున్నాడు?
ఎవరిని పట్టుకుని బయలుదేరి వచ్చి ఉన్నాడు?
ఏ పాటి వారిని తరుముచున్నాడు?
ఏ పాటి వాడిని తరుముచున్నాడు?
చచ్చిన కుక్కను కదా,
అమ్మ ఏ కుక్కనే? చచ్చిన కుక్కను కదా,
మిన్నల్లిని కదా.
మిన్నల్లుని కదా.
యెహోవా నీకును నాకును మధ్య
యెహోవా నీకును నాకును మధ్య
న్యాయాధిపతి తీర్పు
న్యాయాధిపతి తీర్పు తీర్చును.
గాక.
దేవుడు మనకు తీర్పు తీర్చునుగాక. హల్లెలూయా. సౌలు మహారాజు, వినాలి వినాలి, సౌలు మహారాజు దావీదుని చంపడానికి వచ్చాడు. దావీదు ఏ గుహలో ఉన్నాడో అదే గుహలోనికి వెళ్ళిపోయాడు. ఒక రకంగా చెప్పాలంటే దావీదున్న గుహలోనికి వెళ్ళిపోయి దావీదు ఇంకా కొంచెం లోపల ఉన్నాడట గుహలోని. మూడో వచనంలో మార్గమునున్న గొర్రెల దొడ్లు అనగా రాగా అక్కడ గుహ ఒకటి కనబడెను, అందులో సౌలు శంఖానివర్తనికి పోగా దావీదు అతని జనుల గుహ లోపల భాగంలో ఉండరు కనుక దావీదు జనులు. చూడండి, దావీదేమో ఏ గుహలో ఉన్నాడో, గుహ అంటే పెద్ద గుహ ఉంటుంది కదా, సొరంగం. గుహ అంటే మీకు బాగా అర్థం అవ్వాలంటే సొరంగం, బంకర్. లోపల ఉన్నాడు దావీదు. దావీదు జనం మూడు వందల మంది ఉన్నారు, లోపల ఉన్నారు వీళ్ళు, బంకర్స్లో ఉన్నారు. అదే గుహలోకి వెళ్ళాడు. ఈయన తెలియకుండా వెళ్ళి కాసేపు పడుకుందామని వెళ్ళాడు, రెస్ట్ కోసం వెళ్ళాడు. నిద్రపోతున్నాడు అక్కడ. దావీదు గారు ఫ్రెండ్స్ అన్నారు, దావీదు గారు కూడా ఉన్నారు, జవాన్లు అన్నారు, అయ్యా మిమ్మల్ని చంపే మిమ్మల్ని ఎవరినైతే చంపాలంటే దొరికేసాడండి, వేసేద్దాం దెబ్బ, మీరు హాయిగా మనం బతకొచ్చు అంటే కుదరదని ఒక వస్త్రపు చెంగు మాత్రం కోసాడు. నాలుగో వచనంలో ఐదో వచనంలో ఆ వస్త్రపు చెంగుడు తీసుకుని వచ్చాడు, బయటకు వచ్చేసాడు. సౌలు గారు లేచి ఏమెరగనట్టు బయటకు వచ్చిన తర్వాత అప్పుడు చప్పట్లు కొట్టి కేకేశాడు. ఓ అతడు లేచిపోయాడు, దావీదు అందులో ఉన్నాడనే సంగతి అతనికి తెలియలేదు. ప్రభునందు ప్రియులరా, దావీదు లేచి గుహలో నుండి బయలు వెళ్ళి, నా ఏలినవాడా రాజా సౌలా, ఇదిగో ఎందుకు నన్ను చంపుదు రాత్రి ఈ వస్త్రపు చెంగు ఎవరిది చూడు, నువ్వు వేసుకున్న డ్రెస్లో ఈ ముక్క కట్ అయిపోయి ఉంటుంది చూడు. గుహలో దేవుడు నిన్ను నన్ను అప్పగి నిన్ను నాకు అప్పగించాడు, కానీ నేను నిన్నేం చేయను. నేను చచ్చినోణ్ణి, పగ తీర్చుకోవడంలో నేను చచ్చినోణ్ణి, దెబ్బలాటకెళ్ళడంలో చచ్చినోణ్ణి, నీ మీద చెయ్యి ఎత్తడంలో చచ్చినోణ్ణి. ఏంటి చెయ్యి ఎడిపోయింది ఏంట్రా, చెయ్యి లేకట్లేదు ఏంట్రా నీకు? దెబ్బలాటకెళ్ళావా, చచ్చిన పాములాగా ఉన్నావేంటి, రోసం అంతా ఏమైపోయిందని మన వాళ్ళు రెచ్చగొట్టేస్తూ ఉంటారు. అస్సలు రెచ్చిపోకండి, మనం చచ్చిన వాళ్ళమే. దేవునికి స్తోత్రం కలుగునుగా. చూడండి అక్కడ ఏం రాశాడు పదకొండవ వచనంలో, నా తండ్రి చూడు, ఇదిగో నీకు ఈ చంపగా నీ వస్త్రపు చెంగు మాత్రమే కోసితిని, నీవు నా వలన నీకు కీడంత మాత్రం రాదని ఎంత మాత్రం లేదో తెలుసుకోవాలి. ఈ విషయం నేను పాపము చేయవాడునై ఉండగా, ఏ పాపమును చేయని వాడునై ఉండగా నీవు నా ప్రాణాన్ని తీయాలని ఎలా చూస్తున్నావు? నేను నిన్ను చంపను.
దేవుడే న్యాయం చూసుకుంటాడు, కానీ నేను మాత్రం పగ తీర్చుకోను, నేను మాత్రం నిన్ను చంపను. ఆ విషయంలో నేను చచ్చిన కుక్కను కదా. ఎవరు నువ్వు తరుముతున్నా? నేను చచ్చిన కుక్కలు అంటుండే అయ్యా. మిన్నలు అంటుండే. మిన్నలు ఎంత ఉంటుందో? దెబ్బలాడుకు వచ్చేటప్పుడు మీరు ఏమనాలా? ఎవరైనా మీ మీదకి గొడవకు వస్తుంటే, ఎవరైనా మిమ్మల్ని తిడుతుంటే, నేను ఎంతటి దాన్ని చచ్చిన కుక్కలాంటి దాన్ని నా మీద పడతావు ఎందుకు అనాలి? అంతేగాని ఏ నాకేం దొక్కు అనుకున్నావు నువ్వు, ఏ కనపడతలేదనా, మెత్తగా ఉన్నానా, ఏం చేతకందల్లా కనపడుతున్నానా, నాకు వెనకాల ఎవరు లేరనుకుంటున్నావా? అబ్బా ఒకటి కాదు మనకైతే. దెబ్బలు గొడవలకు వచ్చేటప్పుడు, లేకపోతే ఎవరైనా పగ తీర్చడం వచ్చాడు, పగ తీర్చడంలో ఏమంటున్నాడు? నిన్ను పగ తీర్చును కానీ నా విషయమై దేవుడు పగ నేను నిన్ను తీర్చను. పదమూడు వచ్చిన పూర్వీకులు సామ్యం చెప్పినట్లు దుష్టుల చేతనే దౌష్ట్యం పుట్టును కానీ నేను నిన్ను చంపను, నేను నిన్ను చంప. ఎవడైనా దుర్మార్గుడు చంపుతాడేమో కానీ ఈ విషయంలో మాత్రం నేను చచ్చిన కుక్కను వంటి వాడిని. చచ్చిన మనిషిని కూడా అంటలేదు, చచ్చిన కుక్కలు అంటుండే అంటున్నాడు. ఏమండో గొడవలు వచ్చేటప్పుడు మీరు ఎలాంటి వాళ్ళండి చెప్పాలి? పాపం విషయంలో మనం అందరూ చెప్పండి ఈ మాట. నేను చెప్పే ప్రసంగం ఏంటి? పాపం చేయడం విషయంలోకి వచ్చిన మనం ఎలాంటి వాళ్ళు? చచ్చినోళ్ళు. చచ్చినోడు అంటే ఏం బాధపడకండి, పాపం విషయంలో మనం చచ్చినోళ్ళు. దేవునికి స్తోత్రం కలిగిన కాక. పాపం విషయంలో మృతులు. అదిగో ఆవిడ ముట్టడం విషయంలో నేను మృతుడును, నువ్వు చచ్చినోడు అంటున్నాడు దేవుడు. పరస్త్రీ వంక చూడడంలో, వ్యభిచారించడంలో, త్రాగుడు దగ్గరికి వచ్చేటప్పటికి మనం ఎవరు అని చెప్పండి? చచ్చినాడు. అమ్మ మంద నేను ముట్ట, నేను చచ్చిన వాళ్ళతో సమానం. అక్కడికి వచ్చేటప్పటికి నేను నా నోరు అడిపోయింది అనుకోవటం. బూతు మాటలు తిట్టడం వచ్చేటప్పటికి నా నాలుగు పని చేయట్లేదు అంటమే. నీ నాలుగు అంటికి పోయిందా? అంటికి పోయింది. దేవునికి స్తోత్రం కలిగిన కాక. బూతులు తిట్టడం విషయంలో, మంచి మాటలు మాట్లాడడంలో నాలుగు పని చేస్తుంది, అబద్ధాలు ఆడడంలో నాలుగు పని చేయదు, చచ్చిపోయింది. పాపం చేయడానికి వచ్చేటప్పటికి శరీరం ఎదరకు రావట్లేదు, చచ్చిపోయినట్టుగా అయిపోయింది, బాడీ పనిచేయదు. దొంగతనాల విషయాల్లో చచ్చిపోయింది నా బాడీ. సమస్త దుర్నీతి విషయాల్లో, పాపం విషయంలో మిమ్మల్ని మీరే డెడ్ ఇన్ సిన్. పాపం విషయంలో మిమ్మల్ని మీరే రికాన్ డెడ్ ఇన్ డీడ్ సిన్ అంటాడు. దేవుని యొక్క దేవుని మొదట మనం పాపం విషయంలో చచ్చిన వాళ్ళు. ఇంకొక మాట చెప్పి చచ్చిన వాళ్ళది బతకడం విషయం గురించి చేస్తానండి. గలతీయులకు రాసిన పత్రిక ఇందాక అదే చదివించబోయాను. గలతీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో, నేనైతే దేవుని విషయమై జీవించు నిమిత్తము ధర్మశాస్త్రం వలన ధర్మశాస్త్రం విషయమై ధర్మశాస్త్రం పాటించడం మనం చచ్చిన వాళ్ళు.
నేను జీవించు చచ్చిన వాడనై
చెప్పకూడదు. దేవుని స్తోత్రం చెప్పండి. పాపం విషయంలో చచ్చిన వాళ్ళు మీరు.
పాపం అనేటప్పటికి చప్పట్లు మానేయాలి. దేవునికి స్తోత్రం కలిగిన గాక. ధర్మశాస్త్ర విషయంలో నేను ఎవరిని? ధర్మశాస్త్రం ఆచరించడం విషయంలో దేవుని విషయమై జీవించు నిమిత్తము, దేవుని కొరకు జీవించు నిమిత్తము ధర్మశాస్త్రమును పాటించుట విషయంలో నేను చచ్చినోడిని, చచ్చిన వాడనైతిని. అమ్మ ధర్మశాస్త్రం వచ్చేటప్పుడు మనం చచ్చినోళ్ళమే. సెవెంత్ డే చచ్చినోడిని, బలులు అర్పించడం చచ్చినోడిని. ధర్మశాస్త్రంలో ఇప్పుడు మనం నెరవేర్చేసాడు దేవుడు. ఇప్పుడు బలులు అర్పిస్తాం మనం, మేకల్ని, కుక్కల్ని, గొర్రెల్ని పూర్వకాలంలో బలులు అర్పిస్తున్నామా? లేదు. పరిశుద్ధ స్థలం, ఆవరణం, అతి పరిశుద్ధ స్థలం ఇప్పుడు ఉన్నాయా? లేవుగా. మందసం ఇప్పుడు ఉందా? లేదుగా. పాత నిబంధన విషయంలో మనం చచ్చినోళ్ళు, ఇంకా ఏడో రోజు గురించి చెప్పే వాళ్ళ విషయాల్లో చచ్చినోళ్ళు, ఇంకా బలుల విషయాల్లో చచ్చిన వాళ్ళము, ఇంకా ధర్మశాస్త్రం విషయంకి వచ్చి అమావాస్య, పౌర్ణమి, పౌర్ణమి ఇంకా పాటించే వాళ్ళ విషయంలో మీరు చచ్చిన వారు సుమి. అవన్నీ జరిగిపోయిన ఛాయే గాని మూలపాఠాలు మరలా మీరు ఎందుకు అక్కడికి వెళ్తున్నారు అంటున్నాడు దేవుడు. మళ్ళీ మీరు మొదలుకు వస్తున్నారేమో. నాలుగవ అధ్యాయం పదకొండు వచనం, నాలుగవ అధ్యాయం పదకొండు వచనంలో ధర్మశాస్త్రంలో ఇవన్నీ జరిగిపోయినాయి కదా. నాలుగు పదకొండులో మీరు దినములను, పదవచనం, మీరు దినములను, మాసములను, ఉత్సవ కాలములను, సంవత్సరములు ఆచరించుచున్నారు.
ఈ విషయమై నేను
నేను పడిన కష్టమే. మీరు దినాలు, సంవత్సరాలు, మాసాలు, అమాసలు, ఇమాసలు ఏంటిది? అవి అయిపోయినాయి. కొలస్సీలకు రాసిన పత్రికలో ఇతరులకు మీరు అవకాశం ఇవ్వకండి. కొలస్సీలకు రాసిన పత్రికలో అంటాడు రెండవ అధ్యాయము, కొలస్సీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదహారు వచనం, రెండు పదహారు, కొలస్సీలకు రాసిన పత్రిక రెండు పదహారు, ధర్మశాస్త్ర విషయంలో మనం చచ్చిన వారంగా ఉన్నాం. అన్నపానముల విషయంలోను, పండుగ, అమావాస్య, విశ్రాంతి దినమైన వాటి విషయంలోనైనను మీకు తీర్పు తీర్చిన వరకునే అవక ఇది రాబోవు ఛాయ గాని నిజస్వరూపము. క్రీస్తులో మనం బ్రతికినప్పుడు, దేవునిలో మనం బ్రతికినప్పుడు క్రీస్తులో మనం ఫ్రీ. ధర్మశాస్త్రము బంధకాల నుండి, ధర్మశాస్త్రం యొక్క బౌండేజ్ నుంచి, ధర్మశాస్త్రం యొక్క సంఖ్యల నుంచి దేవుడు విడుదల చేశాడు. ధర్మశాస్త్రంలో చిన్న పాపం చేస్తే ఇంత పెనాల్టీ కట్టాలి, పావురాలు అర్పించాలి, చిన్న అబద్ధం ఆడితే మేక పిల్లలు అర్పించాలి, చిన్న ఏదైనా కార్యక్రమం చేస్తే ఇవన్నీ మనం చేయలేం. దేవుడు అవన్నీ తీసేశాడు. యేసు ప్రభువారు సిలువలో బలైపోయి మన పాపాల కొరకు ఒక్కసారే బలైపోయాడు. మన అపరాధముల నిమిత్తమై ఆయన మన కొరకు మనం మన విషయాల్లో ఆయన పాపాల విషయంలో చచ్చిపోయాడు. కాబట్టి మనల్ని క్రీస్తులో బ్రతికించాడు కాబట్టి మనము కూడా పాపం విషయంలో చచ్చిన వారుగా ఎంచుకోండి. దేవునికి స్తోత్రం చెప్పండి. ఇప్పుడు నేను ఇంతవరకు చెప్పిన మాట ఒకే ఒక మాట. ఏం మాట చెప్పాను అది అర్థమైతే చాలు. అంటే ఏంటమ్మా? పాపం విషయంలో ఏ పాపమైనా సరే, ఏ పాపం అది, ఏ పాపమైనా, సెల్ ఫోన్ చూడడంలో చచ్చిన దాన్ని, చచ్చిన దాన్ని అనుకోమంటున్నాడు, అనుకోమన్నాడు అక్కడ, ఎంచుకోండి. రీలు చూడడంలో, సినిమాలు చూడడంలో ఏంట్రా బాబు ఇలాగ అంటున్నాడు అనుకోకండి, అలాగే ఎంచుకోండి. ఎందుకు మీరు చచ్చిన వారు? దొంగ లెక్కలు రాయడంలో చచ్చిన వాళ్ళు, అబద్ధాలు ఆడడం, ఒకరి గురించి అబద్ధ సాక్ష్యం ఒకరి మీదకి చెడ్డగా చెప్పడంలో, ఒకరికి అన్యాయం చేయడంలో, ఒకరి మీద కుట్ర పన్నడంలో, ఒకరికి విరోధం చూపడంలో మనం చనిపోయినప్పుడు మనం క్రీస్తులో బ్రతుకుతున్నాం. You live in, మనం పాపం విషయంలోనే చచ్చిన వాళ్ళు, మనం బ్రతుకున్న వాళ్ళు ఎందులో? క్రీస్తు దేవుని విషయం వచ్చేటప్పటికి చూడండి చూడండి రోమీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఆరో వచనంలో, రెండో పాయింట్, పదకొండో అధ్యాయం ఆరో వచనంలో, పాపం విషయంలో మీరు చని మృతులుగాను దేవుని విషయమై క్రీస్తు యేసునందు సజీవులుగా ఎంచుకోండి. దేవుని విషయమై క్రీస్తు యేసునందు మిమ్మల్ని మీరు ఎలా ఎంచుకోవాలంటే సజీవులుగా ఎంచుకోవాలా, సజీవులుగా. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని విషయం వచ్చేటప్పటికి మనం సజీవులుగా ఎంచుకోవాలి. దేవుని విషయాల్లో ఇన్ క్రైస్ట్, ప్రభునందు ప్రియులారా, క్రీస్తు యేసునందు సజీవులుగా మిమ్మల్ని మీరే ఎంచుకోండి. క్రీస్తు, live on Christ. Christ live on Christ అంటే క్రీస్తు నిమిత్తమై సజీవులు ఎంచుకోవడం అంటే క్రీస్తు కొరకు బ్రతకడం, his purpose. క్రీస్తులో బ్రతకడం అంటే క్రీస్తు ఏ ఉద్దేశం చేత మనం బ్రతకమన్నాడో, క్రీస్తు ఎలా బ్రతకమన్నాడో క్రీస్తులో జీవించటం. క్రీస్తులో జీవించడం అంటే ఏంటి? క్రీస్తులో జీ క్రీస్తునందు జీవించడం అంటే క్రీస్తులో, live in Christ, live on Christ కదా. క్రీస్తులో జీవించడం అంటే ప్రభునందు ప్రియులారా, క్రీస్తు కొరకు జీవించటం. Alive to God, dead to sin, alive to God. క్రీస్తు కొరకు జీవించడం. జాగ్రత్త సుమా, ప్రభు కొరకు జీవించేవారుగా మనం ఉండవలసిన వారు అంటున్నాం. క్రీస్తు కొరకు జీవించడం అంటే his purpose. దేవుడు ఎందుకొరకు మనల్ని ఎలాగూ జీవించాలో, ఎందుకొరకు ఆయన మనల్ని జీవించమన్నాడు ఆయన.
క్రీస్తులో జీవించడం అంటే ఎలా జీవించాలి? What is the meaning of live on God? What is the meaning of live on Christ? What is the meaning? ఏంటి అర్థం ఏంటి పాస్టర్ గారు? క్రీస్తులో జీవించడం అంటే ఏంటి? క్రీస్తులో జీవించడం అంటే ఏంటి? చక్కగా రాస్తున్నాడు అక్కడ. మొదటగా క్రీస్తులో జీవించడం అనగా దాని అర్థం ఏంటనంటే, పరిశుద్ధ గ్రంథంలో మీరు చూస్తారు, క్రీస్తులో జీవించడం అంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము, క్రీస్తుతో మర్చవటం, రికాన్సిలేషన్. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం నాలుగో వచనంలో ఎట్లనగా ఆ
ఎట్లనగా ప్రియుని యందు తాను ఉచితంగా మనకు అనుగ్రహించిన తన కృపామహిమకు
తన కృపా మహిమకు ఆ
కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున
చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున
యేసుక్రీస్తు ద్వారా
యేసుక్రీస్తు ద్వారా
తనకు కుమారులుగా స్వీకరించుటకై
కుమారులుగా స్వీకరించుటకై
మనలను ముందుగా తన కోసము నిర్ణయించి.
ఆయన కోసము మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఎవరి కోసం ఏర్పాటు చేసుకున్నాడు? చూడండి, మనల్ని ఆయన ఎదుట ఆయన కొరకు మనల్ని ముందుగా ఆయన కోసం, ఆయన కొరకు క్రీస్తు is purposeful life. ఎందుకు ఆయన కొరకు జీవించాలి? నెంబర్ వన్, క్రీస్తులో జీవించడం అంటే పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను ఉండవాలని జగత్పునాది వేయబడక మునిపే ప్రేమ చేత క్రీస్తు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఎందుకు మనల్ని ఆయనలో జీవించడం? క్రీస్తులో జీవించడం అంటే ఏంటి? నెంబర్ వన్ గుర్తుపెట్టుకోవాలి, ఐదు విషయాలు చెప్తాను. నెంబర్ వన్ ఏంటంటే హోలీ అండ్ బ్లేమ్లెస్, స్పాట్లెస్. నిర్దోషులుగా దేవుని ఎదుట మనం ఎలా ఉండాలనైనా లేపాడైనా. క్రీస్తులో బ్రతకడం అంటే ఏంటి? క్రీస్తులో జీవించడం అంటే ఏంటో చెప్పమంటారా? పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను ఆయన ఎదుట మనం నిలబడాలి. దేవునికి స్తోత్రం చెప్పండి అందరూ కూడా. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, పాపం విషయంలో మేము మృతులుగాను దేవుని విషయంలో క్రీస్తునందు సజీవులుగాను ఎంచుకుని పాపం విషయంలో మృతమైన జీవితం జీవించుచు చచ్చినోళ్ళుగా జీవిస్తూ క్రీస్తులో క్రీస్తు కొరకు ఎలాగూ జీవించాలో ఆ రీతైన జీవితం మాకు నేర్పించారు. అలాగ జీవించే భాగ్యం దయచేయమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.